చాలు. పక్కన సంక్రాంతి పడుతుంది, అవన్నీ మనకు వద్దు.
ఏయ్, వెనకెళ్ళు.
పరిగెత్తుకుంటే తీయాలి నువ్వు.
ఎవరు?
ఇప్పుడు వచ్చేసారు అనుకో, మధ్యలో ఆగిపోద్ది. లోపల ఒక రెండు మాటలు మాట్లాడతారా అని చెప్పి అడగాలి ఫస్ట్.
బ్రహ్మయ్య కడప వైజాగ్ ఫైనల్.
ఫైనల్ ఎవరు?
వైజాగ్ లోకల్ టీమే కొట్టారని నిజంగా గ్రేట్ అసలు మీరు.
వైజాగ్లో
ఆ, ఆ,
అన్న స్టేడియంలో స్టేడియంలో గ్యాలరీ మొత్తం ఫుల్ అయిపోయిందన్న.
ఆ,
ఆ, వాళ్ళు ఏదైనా ఫోర్ కొట్టినా సిక్స్ కొట్టినా మొత్తం మోగిపోతుంది. డీజే ఆ సాంగ్ సౌండ్ సిస్టమ్ పెట్టేస్తున్నారు, చుట్టూ గ్యాలరీ నడుస్తున్నారు.
ఆ, ఆ,
మన వాళ్ళు కష్టపడి వికెట్ తీసినా ఏం చేసినా మేము యాభై మంది అరవై మంది ఉన్నాం ఇక్కడ. మేము అరవడమే, మేము మాట్లాడడం తప్ప అటు వారు కనీసం ఆ డీజే వాళ్ళు కూడా మాకు ఎక్కువ అంత కోఆపరేట్ చేయలేదన్న.
ఆ, ఉమ్.
అంతలో స్లోగా సౌండ్ తగ్గించేసి అంటే స్థానిక అన్నారు కాబట్టి.
లాంటి ఉంటారు కదా అని కనిపించింది.
పదమూడవ తారీఖు సాయంత్రం మట్టుగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఏలూరు పేరు ఒకటికి రెండు సార్లు మోరు మారు మారుమోగిచ్చారు మీరు అందరూ కూడా.
అవునన్న.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, మట్టిలో మాణిక్యాన్ని వెలుగు తీస్తాము, చెన్నై సూపర్ కింగ్స్ పంపిస్తున్నారు కదా. ఇది అవకాశం మన వాళ్ళు ఎవరికైనా
ఆ జస్వంత్
మీదా? మీరు బ్యాటింగా బౌలింగ్? ఆల్రౌండరా? Okay, congrats. ఎవరు ఎక్కువ వికెట్లు తీశారు మన దాంట్లో?
ఓవరాల్గా ఓవరాల్గా ఎవరు తీశారు?
ఓవరాల్ బ్యాటింగ్?
ఆయన తీశారు
ఓకే,
అన్న. ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు తీశారు అన్న నారాయణను. ఫస్ట్ ఆ స్టేట్కి వెళ్ళాక ఫస్ట్ మ్యాచ్లో ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు తీశారు.
సూపరు.
ఓకేనా? ఆ పక్కన శ్రీను అని మన ఆల్రౌండర్ అన్న, లెఫ్ట్ హ్యాండ్ శ్రీను అంటారు. బౌలింగ్ ఫేస్ బాగా మంచి టాప్ ఓవర్ వేసాడు. లోహిత్ అన్న, లోహిత్ టీంకి అసలు బ్యాక్
మీరు మధ్యలో వాళ్ళు ఇటు వచ్చేయండి, వస్తే వాళ్ళతో మేము మాట్లాడుకుంటాం, బాగుంటుంది.
ఇలా వచ్చాడు నాకు బ్యాక్ బెంచ్ కావాలి.
మీ షూటింగ్ వాళ్ళు పక్క నుంచి తీసుకోండి.
ఆల్రౌండర్ అన్న, ఫేస్ బౌలరు, మంచి బ్యాట్స్మెన్ అన్న. ఓవరాల్గా కూడా చాలా బ్యాక్ బోన్ అన్న టీం మొత్తానికి కూడా. లాస్ట్లో ఫినిషింగ్ షాట్ కొట్టింది అవునన్న, స్టేట్ వైడ్గా వైరల్ అయింది.
మనోడైనా
ఒక్కరోజుకే
సిక్స్ డైరెక్ట్గా.
రెండు సిక్స్లు వెంట వెంటనే కొట్టారు. ప్రతి మ్యాచ్లో నాలుగు సిక్స్లు మూడు సిక్స్లు ఖచ్చితంగా కొడతారు. మంచి బ్యాట్స్మెన్ అన్న మన అతను కోపం. అలాగే హనుమ, తేజ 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 మొత్తం ఫైనల్లో ఐదు మ్యాచ్లు ఆడామన్న. ఐదు మ్యాచ్ల మీద వన్ ట్వంటీ రన్స్ కొట్టాడు అన్న ఓవరాల్గా. పక్కన John John left hand batsmen, spin bowler అన్న. చాలా bat batting second first down దిగుతాడు. లెఫ్ట్ హ్యాండ్ టీమ్కి స్టాండర్డ్ ఇస్తాడు అన్న. ఒక వికెట్ రెండు వికెట్లు పడిపోయినా కానీ మంచి ప్లేస్మెంట్ ఆడతాడు. ఆల్రెడీ వీళ్ళందరూ కూడా స్టేట్కి అండర్ ఫోర్టీన్ అండర్ సిక్స్టీన్కి స్టేట్కి ఆడలే ఆడిన వాళ్ళు అన్న. ఆ టీం ఉండడం వల్లే, వాళ్ళందరూ ఉండడం వల్లే మాకు మంచి టీంకి అసెట్ అన్న వాళ్ళే. ఆ ఐదారుగురు చాలా బాగా ప్లే చేస్తారన్న. యశ్విన్ ఒకడు, మన హనుమ అని బౌలింగ్ వేస్తారన్న. హనుమ అసలు అతను బౌలింగ్ ఆడడం చాలా కష్టం అన్న, చాలా కష్టం. చాలా తక్కువ రన్స్ ఇస్తారన్న మొత్తం మీద ఓవరాల్గా.
ఫేసా స్పిన్నా?
ఫేస్ బౌలర్ ఫాస్ట్ బౌలర్ చాలా ఫాస్ట్ వస్తారు. ఆయన మెండీస్ అని చెప్పి పేరే మెండీస్ అన్న, అంటే చిరంజీవి పేరు. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే బాగా అలవాటు, మెండీస్ అని పేరు అన్న. మేమందరం మెండీస్ అని పిలుస్తాం. అతను బ్యాటింగ్ బౌలింగ్ అది చేస్తారన్న. పక్కన హనుమ, పక్కన తులసి, తులసి అని మా టీంలో అతను బ్యాటింగ్ చేస్తాడు, ఆల్రౌండర్ అన్న. ఇప్పుడు ఈ పీఈటీ దానికి ట్రైనింగ్ అవుతుంది. మొన్న దానికి సెలక్షన్స్ దేనికి వెళ్ళాడు ఆంధ్ర యూనివర్సిటీకి.
మన విజయవాడలో ఉంటాడు అన్న, రెగ్యులర్గా అక్కడే ఉండి హాస్టల్స్లో ఉండి ప్రిపేర్ అవుతాడు. అలాగే మోహన్ ఒక మంచి మ్యాచ్లో ఆల్రౌండర్, బ్యాటింగ్ బౌలర్ అన్న.
ఓకే.
మన లాస్ట్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్లో క్యాచ్ పట్టి మంచి గ్రేట్ క్యాచ్ పట్టాడు అన్న. మా కెప్టెన్ గారు యుగంధర్ గారు, ఈయన ఈయన తెలియదు సార్. మన ఏలూరు శానిటేషన్ వర్కర్ అన్న, ఏలూరులోనే మున్సిపల్ వర్కర్ అన్న. వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆ జాబ్ వీడికి ఇచ్చారన్న.
ఓకే.
నాతోనే ఉంటాడన్న బాగా. వీళ్ళందరూ మనతో అందరూ కలిసి ఉంటారు. వాళ్ళు బౌల్ బ్యాటింగ్ బౌలర్ అన్నీ చేస్తున్నారు. అలాగే మన ఆర్కే ఆడు ఆల్రౌండర్ అన్న, బ్యాట్స్మెన్. మన దాంట్లో పదికి పది మంది బ్యాట్స్మెన్లే అన్న.
ఆల్రౌండర్స్ ఎక్కువ మంది ఉండబట్టి
ఎక్కువ ఉండడం వల్ల మనకి అంత ఆడు అరే కుమార్ ఆడు ఫోటోలు ఈ లీలా కుమార్ అని మా ఏరియా మాలోనే ఉంటాడన్న. వీళ్ళందరికి సంబంధించిన బ్యాగ్లు అన్ని మొత్తం ఫస్ట్ నుంచి ఆడే మోసాడు అన్న.
Score board score board
వీళ్ళందరికీ first starting దగ్గర నుంచి స్కోర్ బోర్డు చూసుకోవడం, అవన్నీ చూసుకోవడం, వీళ్ళతో పాటే ఉంటాడన్న.
అయితే నీదే ఎక్కువ కష్టం.
అంతే అన్న, కష్టం అంతా ఆడితే వీళ్ళకి వాటర్ వీళ్ళకి వాటర్ బాటిల్ ఇవ్వడం, అవన్నీ ఇవ్వడం, స్కోర్ బోర్డు దగ్గర కూర్చోవడం, వీళ్ళ లగేజ్లు బ్యాగ్లు అన్నీ ఈడే. అరే ఎవటా అంటే ముందు అన్ని పిలిచేవాడు ఆడే
పదిహేను మ్యాచ్లు స్కోర్ బోర్డు దగ్గర ఆడే ఉన్నారు.
పదిహేను మ్యాచ్లు స్కోర్ దగ్గర మనోడు.
రైట్. యశ్విన్ యశ్విన్ బ్యాట్స్మెన్ అన్న, పేస్ బ్యాట్స్మెన్ అన్న, ఆల్రౌండర్.
ఓకే.
మన సిఎస్ఏకి సెలెక్ట్ చేశారు అన్న. అతను తీసుకుంటారు అన్న. మంచి ఆల్రెడీ ఫోర్టీన్కి under fourteen under sixteen state కూడా ఆడారు అన్న. ఈ మధ్యకాలంలో కొంచెం ప్రాక్టీస్ తగ్గిందన్న, కరోనా వచ్చిన దగ్గర నుంచి. లేదా ఈ పాటికి మంచి ప్లేస్ ఉంటుంది. అతను ఇంకెవరు, రాజేష్. రాజేష్ హిట్టర్ అన్న, మనకు బ్యాటింగ్ పిచ్ హిట్టర్ లాగా మంచి బాగా కొడతాడు అన్న, హిట్టింగ్ అది బాగా చేస్తాడు. సంజయ్ బన్నీ సంజయ్ సంజయ్ అన్న లాస్ట్ మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్లో ఆ టీంని కంట్రోల్ చేసి నాలుగు ఓవర్లో నాలుగు రన్స్ రన్స్ ఇచ్చాడు, పదమూడు రన్స్ ఇచ్చాడు అన్న. నాలుగు ఓవర్లు స్పిన్నే వేసాడు, పదమూడు రన్స్ ఇచ్చాడు నాలుగు ఓవర్లు మాకు. చాలా అతనే మా లాస్ట్ లాస్ట్ మ్యాచ్లో సంజయ్ ఒకడు, జగదీష్ అడి జగ్గు, ఆ జగ్గు స్టాండర్డ్గా వికెట్లు టప్ టప్ పడిపోయినా కానీ బ్యాటింగ్ బాగా ఆడి టీంని నిలబెట్టాడు, స్టాండర్డ్గా ఇచ్చాడు.
High score.
మంచి బ్యాట్స్మెన్ బౌలర్ కూడా అన్న. సార్ జగన్ గారు అందరం టీం వర్క్ చేసామన్న, అందరం కూడా సమిష్టి ప్రదర్శన.
మొత్తం అంతా టీం వర్క్ చేశారు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా
నిజంగా కూడా ఆ రోజు ఈవినింగ్ ఈ ఫేస్బుక్లో, వాట్సాప్లో, టీవీ ఛానల్స్ అంతా ఏలూరు టీము ఏలూరు టీం అంటే నాకు కూడా ఐప్యాక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేసి మీ టీంకి వచ్చి మనకు కూడా మనం గెలిచినట్టు అంత ఫీలింగ్ వచ్చింది.
అవును
అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చి వెళ్ళారు కదా ముందు రోజు, ఇప్పుడు మండలు కొట్టారంటే.
అవునన్నా అవునన్నా చాలా బాగా అందరూ బాగా కష్టపడ్డారు. ఎవరు అన్న మర్చిపోయా, బ్యాడ్మింటన్ రండి రండి రండి. మన బ్యాడ్మింటన్ అన్న ఇంకొకరు అతను వచ్చారా? రండి అన్న, వీళ్ళిద్దరూ మన స్టేట్ బ్యాట్స్మెన్ ఫస్ట్ ప్లేస్ కొట్టారు అన్న బ్యాడ్మింటన్.
ఓకే.
సరే మన దగ్గరికి వస్తున్నారు కదా అని తీసుకొచ్చారు.
కంగ్రాట్స్.
దా బ్రదర్,
కూర్చోండి నాన్న, కూర్చోండి.
కూర్చోండి. ఎలా కూర్చోండి, ఎలా కూర్చో, చైర్ ఒకటి లాక్కున్నాను, చైర్ ఒకటి అటు కూర్చోండి. అటు.
మనోళ్ళు కూడా రండి, కూర్చోండి.
ఇప్పుడు మన స్టేట్లో ఏలూరుకి ఒకటి బ్యాడ్మింటన్, క్రికెట్ రెండు ఫస్ట్ తీసుకొచ్చారు.
రెండు రెండు ఫస్ట్ ప్లేస్ వచ్చినాయి మనకి.
అవునన్న, ఒకటి బ్యాడ్మింటన్ అన్న. బ్యాడ్మింటన్లో అతను ఓవరాల్గా బాగా ఆడాడని టాలెంటెడ్ అవార్డు ఇచ్చారన్న, అతను ఆ కుర్రోడికి ఇచ్చారన్న. అలాగే మన దాంట్లో టాలెంటెడ్ హంటెడ్ అని చెప్పి సంజయ్కి ఇచ్చారన్న స్పెషల్. జస్విన్ జస్విన్ జస్విన్కి ఇచ్చారు.
లక్షణారావు గారిని పిలువు. మీరు ఆటలు ప్రోత్సహించడానికి ఇస్తారు కదా డబ్బులు, చైర్మన్ గారికి సీఈఓ గారికి చెప్పి ఈ టీంకి మరి సాంబ కోఆర్డినేషన్ చేస్తాడు, ఆ కెప్టెన్ గారు కూడా వస్తారు. మరి ఎంత ఇవ్వగలుగుతారో ఒకసారి చెప్పి అది ఒకసారి అనౌన్స్ చేపియండి.
Thank you అన్న.
ఏలూరు టీంకి ప్రోత్సాహకాలు, ఏలూరు టీంకు
ప్రోత్సాహకాలు
బ్యాడ్మింటన్
బ్యాడ్మింటన్ వాళ్ళకి ఆ ఫిగర్ ఏది అనేది సాంబాకి చెప్పండి, వాళ్ళు ప్రెస్కి ఇచ్చుకుంటారు సాయంత్రం. నేను చెప్పకూడదు కదా, ఈవిడ చెప్పొచ్చు కానీ ఆ పక్క వాడిని చెప్పకూడదు, ఈయన చెప్పకూడదు, నేను చెప్పకూడదు. ఆ ఫిగర్ ఇవాళ సాంబాకి చెప్తే వాళ్ళు ప్రెస్కి ఇచ్చుకుంటారు రేపు పొద్దున్న.
అలాగే అన్న. లేదు నువ్వు కనుక్కొని చెప్తానంటే ఆ తర్వాత మళ్ళీ ఎవరో ఒకరి చేత దాన్ని వాయిస్ ఇప్పించాను.
వాయిస్ మీ టచ్లో ఉంటారు.
అలాగే అన్న. తర్వాత ఒక రోజు వాయిస్.
అందరికీ కంగ్రాచులేషన్స్ అమ్మా. మీకు మ్యాక్సిమం ఇప్పిస్తాను చైర్మన్ గారితో చెప్పి ఎంతవరకు ఇప్పించాలో అంతవరకు ఇప్పిస్తా, కొంచెం మంచి ఫిగరే ఇప్పిస్తాను. మీరు ఏమైనా దాంతోనే కొనుక్కోండి, మంచి డ్రెస్సులు షూస్ ఏ కావాలంటే మీకు కావాల్సిన బ్యాట్స్ ఏ కిట్లు అన్నీ కూడా కొనుక్కోండి.
అలాగే అన్న. అలాగే అన్న. అలాగే అన్న. Thank you.
మీరు అందరూ ఇప్పుడు ఎలా ఫీల్ అవుతారు జగన్ గారు పెట్టినందుకు? ఇది చాలామంది రకరకాల స్పోర్ట్స్లోని అంటే బాగా ఆడే ఉంటారు కానీ వాళ్ళు ఎక్స్పోజర్ అవ్వక వెనక్కిపోయే పరిస్థితి ఉంది కదా. అంటే వాళ్ళు ఆడి ఛాన్స్ వస్తే కదా ఆడతారు. ఏదైనా పెద్ద డయా పెద్ద స్టేడియంలో, అంత పెద్ద స్టేడియంలో ఆడే అవకాశం కల్పి కల్పిస్తే కదా మనందరం బయట బయటకు వచ్చింది. మన ఏలూరులోనో మన సందుల్లో గొంతుల్లో ఆడుకుంటే తెలియదు కదా అది. మీరు అందరూ బాగా ఆడారు కాబట్టి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఒకేసారి స్టేట్ అంతా కూడా మీ గురించి మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది.
మీతో పాటు ఏలూరుకి, ఏలూరు ఎమ్మెల్యే గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ ఏలూరు ఎంత టోటల్ జిల్లా మొత్తానికి.
జిల్లాకి, నాని గారికి, అందరికీ, ఏలూరు జిల్లాలో ఉన్న అందరికీ గర్వకారణం చేశారు మీరు అందరూ. మీరు కానీ బ్యాడ్మింటన్ వాళ్ళు కానీ. ఎవరు మీ కోచ్ ఎవరు?
మా coach SAP coach Bhaskar sir.
Andhra Pradesh SAAP sports authority of Andhra Pradesh
M P గారు కూడా, నాని గారు ఎంపీ గారు కలిసి ఎంపీ గారి గ్రాంట్ నుంచి వన్ క్రోర్ టూ క్రోర్స్ ఇచ్చారు ఇప్పుడు అక్కడ స్టేడియం డెవలప్మెంట్ అనౌన్స్ చేశారు.
కలెక్టర్ గారు అనౌన్స్ చేయించారు. కలెక్టర్ కలెక్టర్ గారు కలిసిన ఆయన చెప్పారు. నిన్న ఈయన కూడా వచ్చారు, సునీల్ కూడా
ఆల్ the best అమ్మా అందరికీ. మీరు ఏదనేది ఇప్పుడే ఒక మధ్యాహ్నం లోపు అనౌన్స్ చేస్తారు.
అన్న. ఈడు మా తమ్ముడు నాగబాబు అన్న కంటిన్యూస్గా నాతో పాటే ఉంటాడన్న.
ఓకే ఓకే ఓకే,
ఇక్కడ నేను వేరు ఆడు వేరే అని కాదన్న, ఇద్దరు కలిసే ఉంటాం. ఇప్పుడు నాకు బాగా సపోర్ట్గా ఉంటాడు
సరే సంపత్,
అన్న. Thank you thank you అన్న. మన మీతో ఫోటో అక్కడ అక్కడ లాన్లో దిగుదాం అన్న.
ఇందా లాన్లోకి వెళ్దాం అక్కడ అచ్చొచ్చింది.
రండి లాన్లో.
ఆడుదాం ఆంధ్రాలో విన్ అయ్యారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. అసలు ఏలూరు నుంచి వెళ్ళి అక్కడ వైజాగ్ స్టేడియంలో ఆడడం అంటే మామూలు విషయం కాదు. అందరి ముందు ఆడాము, అందరి ముందు గెలిచాము. మొత్తం పదమూడు మొత్తం ఇరవై ఆరు డిస్టిక్ల నుంచి మా డిస్టిక్ గెలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అది ఇది జగన్ గారి మీద జగన్ గారి చేతిలో కప్పు తీసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. ఇది ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ చాలా మంచిది. మంచి ఎక్కడెక్కడ డిస్టిక్లో ఉన్న ప్లేయర్లు అందరూ బయటకు వస్తారు, మట్టిలో మాణిక్యాల్లాగా అందరూ అలాగా బాగా కండక్ట్ చేశారు. సచివాలయం నుంచి డిస్టిక్స్ నుంచి స్టేట్ వైజ్ వెళ్ళారు. అలా దాంట్లో ఆడడం బాగా ఉంది. నాకు మంచి ఛాన్స్ వచ్చింది జగన్ గారి ద్వారా. సిఎస్కే ట్రయల్స్కి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.
మా mtv ప్రేక్షకుల నుంచి మీకు కంగ్రాచులేషన్స్.
Thanks.
హే, అన్ని రాసావుగా? అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.